రెండు రోజుల నుంచి హీరో ప్రభాస్కి సంబంధించిన ఒక ఫేక్ న్యూస్ అయితే వైరల్ అవుతుంది. హీరో ప్రభాస్ గారు ఇండియన్ ఆర్మీకి ఒక వెయ్యి కోట్లు విరాళం ఇచ్చారని, అదేవిధంగా రెండు వందల కోట్లు ఇండియన్ ఆర్మీకి సంబంధించిన బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ల కోసం ఆయన రెండు వందల కోట్లు విరాళం ఇచ్చారని చెప్పి కొంతమంది సోషల్ మీడియాలో ఈ ఫేక్ న్యూస్ అయితే వైరల్ చేస్తున్నారు. పాపం ప్రభాస్ గారి కన్నా తెలుసో లేదో ఈ విషయం, ఆయన వెయ్యి కోట్లు ఇండియన్ ఆర్మీకి విరాళం ఇచ్చారన్న విషయం ఆయనకి తెలుసో లేదో. కానీ ఈ సోషల్ మీడియాలో యూట్యూబ్ ఛానల్ రన్ చేసుకునే వాళ్ళకి, ఆర్టికల్స్ రాసుకునే వాళ్ళకి ఒక న్యూస్ ఆర్టికల్ ఏదో ఒకటి రాయాలని చెప్పి ఇటువంటి ఫేక్ న్యూస్లు రాస్తూ ఉంటాం. అఫీషియల్ గా అయితే ప్రభాస్ గారి సైడ్ నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు ఇండియన్ ఆర్మీకి విరాళం ఇచ్చినట్టు. ఆయన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు ఈ వేటిలో చూసుకున్నా ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఆపరేషన్ సింధూర్ గురించి వాటి గురించి గతంలో పోస్టులు పెట్టారు, స్టోరీలు పెట్టారు, అంతే తప్ప ఎటువంటి విరాళం ఇవ్వలేదు, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు ప్రభాస్ గారి సైడ్ నుంచి. ఒక two days back Pawan Kalyan గారు సినిమా వాళ్ళని ఉద్దేశించి ఒక మాట అన్నారు. సినిమా వాళ్ళ నుంచి దేశభక్తి ఆశించొద్దు అనేటట్టు ఒక మాట అన్నారు. యాక్చువల్గా మన దేశంలో ఉన్నటువంటి దౌర్భాగ్యం ఏంటంటే మన కోసం ప్రాణాలు ఇచ్చే జవాన్ను మనం ప్రేమించాం, సినిమా హీరోల్ని ఎక్కువగా ప్రేమిస్తాం. ఈ సెలబ్రిటీలకి ప్లస్ అయ్యే అంశం ఏంటంటే వాళ్ళు ఏదన్నా చెప్తే చాలామంది అభిమానులు నమ్ముతారు, వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకుంటే అందులోకి వెళ్ళే ప్రయత్నం చేస్తారు. అటువంటి ఇన్స్పిరేషనల్ స్పీచ్లు ఈ సెలబ్రిటీలు బయటకు వచ్చి మాట్లాడితే ఇటువంటి విషయాల మీద, ఇప్పుడు మన రాష్ట్రంలో ఇరవై మూడేళ్ల మురళీ నాయక్ అనే జవాను వీరమరణం చెందారు ఈ యుద్ధంలో. అతని గురించి ఏ ఒక్కరన్నా మాట్లాడారా మన సినిమా ప్రముఖులు ఏ ఒక్కరన్నా? యుద్ధం ఆగిపోయింది, యుద్ధం జరుగుతున్నప్పుడు నేను మాట్లాడండి అని నేను అంటలా. ఇప్పుడు మనకి స్వతంత్రం వచ్చింది, నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వతంత్రం వచ్చింది, ఆగస్టు పదిహేను మనం జరుపుకుంటాం. ఎందుకు జరుపుకుంటాం? మన తర్వాత జనరేషన్లకి మన స్వతంత్ర పోరాటం గురించి తెలియాలనే కదా. అదేవిధంగా ఇప్పుడు యుద్ధం జరిగింది, ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం జరిగింది, పహల్గామ్లో మన మహిళలకి అన్యాయం జరిగింది. ఆ విషయాలన్నిటి మీద వీళ్ళు మాట్లాడొచ్చు. ఆపరేషన్ సింధూర్లో మన దేశ మహిళలు ఏ విధంగా వీరోచితంగా పోరాడారు, అటువంటి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకుని ముందుకెళ్ళండి అని చెప్పి వాళ్ళ అభిమానులందరికీ ఒక మంచి స్పీచ్ ఇవ్వచ్చు. చాలామంది పెద్ద హీరోలు ఉన్నారు, కానీ మనోళ్ళకి ఏంటంటే, మన సెలబ్రిటీలకి ఏంటంటే జవాన్ అంటే వాళ్ళు ఏదన్నా ఒక సినిమా తీసారంటే కనుక ఆ టైంలో మాత్రమే వీళ్ళు గుర్తొస్తారు. అప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్లు అవి ఇవి పెట్టుకుని ఆ జవాన్ని గట్టిగా పొగుడుతారు. ఆ సినిమా హిట్ అయిందనుకో ఓ వంద కోట్లు రెండు వందల కోట్లు జోబులో వేసుకుంటారు, వెళ్ళిపోతారు సైలెంట్గా. వాళ్ళకు ఉన్నటువంటి దేశభక్తి ఏంటంటే ఒక జవాన్ గురించో ఎవరి గురించో సినిమా తీయటం, దాంట్లో వచ్చినటువంటి డబ్బులను జోబులో వేసుకోవటం, వెళ్ళిపోవటం. తెలుగు ఇండస్ట్రీ నుంచి మాట్లాడిన ఇద్దరే ఇద్దరు వ్యక్తులు, ఒకళ్ళు విజయ్ దేవరకొండ, ఇంకొకళ్ళు మంచు మనోజ్. వీళ్ళిద్దరే మాట్లాడారు, ఇంకెవరో మాట్లాడలే. మనోళ్ళకి ఎక్కడ ఖాళీ ఉంటుంది? ఆ యాడ్లు ప్రమోషన్ చేసుకోవటానికి వాటికి ఖాళీ ఉంటుంది తప్ప పాన్ పరాగ్ యాడ్లు, రియల్ ఎస్టేట్ యాడ్లు, సినిమా ప్రమోషన్కి వచ్చినప్పుడు మీరేనా ఆర్మీ అని చెప్పుకోవటానికి ఖాళీ ఉంటుంది తప్ప దేశం గురించి మాట్లాడే అంత ఖాళీ ఎక్కడ ఉంటుంది? మహా అయితే ఒక ట్వీట్ వేస్తారు.
సినిమా వాళ్ళ నుంచి ఆశించేది ఏంటంటే, దేశభక్తి అంటే ఏంటంటే ఒక ట్వీట్ వేస్తారు అంతే, అంతకుమించి చేసేది ఏమీ లేదు. సెలబ్రిటీలు అనే వాళ్ళు ఆర్మీకి వెయ్యి కోట్లు రెండు వందల కోట్లు విరాళాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళ గురించి బయటకు వచ్చి మాట్లాడితే చాలు, ఒక నాలుగు ముక్కలు ఇన్స్పిరేషన్ కలిగించే ఒక స్పీచ్ ఇస్తే చాలు. రియల్ లైఫ్లో వీళ్ళ హీరోలు అయితే రియల్ లైఫ్లో వీళ్ళ హీరోలు అని చెప్పి వాళ్ళ అభిమానులకి చెప్తే చాలు, వాళ్ళ అభిమానుల్లో ఒక ఇన్స్పిరేషన్ నింపితే చాలు. వాళ్ళని చూసి మీరు ఆ విధంగా తయారవ్వాలి, దేశం కోసం ఆ విధంగా నిలబడాలి అనే విషయం చెప్తే చాలు. అంతేకాని ఆపరేషన్ సింధూర్ పేరుని సినిమా కోసం రిజిస్టర్ చేయించుకోవటం, ఇటువంటి వాటిలో ఆసక్తి చూపించడం కాదు సెలబ్రిటీలు చేయాల్సిన పని.